అందరికీ మనం వచ్చేసి ప్రజెంట్ కర్ణాటకలో ఉన్న ఈ దేవరగిరి ఏమో ఊరుండే. ఇప్పుడు నేను లోడింగ్కి వెళ్తున్నాను అన్నమాట. ఏది మన ఐరన్ గోలీ, ఐరన్ గోలీకి వెళ్తున్నా. కృష్ణగిరి అని ఒక ఊరు ఉంటుంది. కృష్ణగిరి, కృష్ణగిరి అనుకుంటా, కృష్ణగిరి అని ఊరు ఉంటుంది. నాకు తెలియదు, లొకేషన్ పెట్టుకొని పోతున్నా. ఆడికి పోయి లోడ్ వేసుకొని ఇక మనం హైదరాబాద్ వెళ్ళాలి. ఇక నేను వచ్చేటప్పుడు ఏమో బండలు వేసుకొచ్చిండే. ఇవైతే మొత్తానికి బండలే తిరుగుతాయి. చర్చిల నుంచి తీసుకున్నాను నేను, వేరే డ్రైవర్ తెచ్చుండే అనమాట. లోడ్ వేసుకొని అటు నుంచి ఆ డ్రైవర్ దిగి మళ్ళీ నన్ను ఎక్కించాను. ఎంతైతే పోతున్నా మినిమం ఒక మొత్తము two hundred two hundred two twenty అట్లా ఎంటీ పోతున్నా నేను. ఇక మొత్తం నైట్ ఆడ ఆపుకొని వండుకుని ఉండే. అంటే ఇవి బళ్ళారి సైడ్ లోడ్ అయితే మళ్ళీ ఇంకోటి ఇటు ఈ కృష్ణగిరి అనే ఊర్లో ఈ ఊరు సైడ్ గిట్ట లోడ్ అవుతాయి. ఇక అందుకని షేట్ ఉండి అరే నేను చెప్తాను ఆడ పెట్టి ఆడ పండుకో అంటే సరే అని ఆడ వండుకుని అయ్యా. ఆయన పొద్దుగాల ఆరింటికి ఫోన్ చేసాడు. ఇక మొన్న లోడ్ వేసుకోపోయిన కాడికి రారా అంటే సరే అని ఆడికి పోతున్నా. ఇక లొకేషన్ పెట్టుకున్నా, లొకేషన్ పెట్టుకునే పోతున్నా. మ్యాక్సిమం నాకు తెలియదు కాబట్టి లొకేషనే యూజ్ చేస్తున్నా. కానీ ఆ లొకేషన్ ఏ కల్లా తీసుకోపోతుందో అని భయం. మొన్న ఇన్స్టాగ్రామ్లో రీల్లో చూసినుండే, వానికంటే ఏదో నదిలో తీసుకోపోయిందంట అట్లా. అందుకని పదికి ఒకటికి పది సార్లు జాగ్రత్తగా చూసి తీసుకోతున్నా. ఇక డ్రైవర్లు చెప్తుర్లే మినిమం ఈ బండ్లు అయితే కలిసే పోతాయి, ట్రావెల్ చేస్తాయి. ఒకటో రెండో బండ్లు అయితే కంపల్సరీ కలిసే ట్రావెల్ చేస్తాయి. ఏంటంటే అన్లోడింగ్ వేరే వేరే కాడ ఉంటుంది. కానీ హైదరాబాద్ వెళ్ళే సైడ్ అయితే మినిమం అందరు ఒకటే కాడికి పోతారు. అంటే కంపెనీలో దగ్గర దగ్గరనే ఉంటాయి అనుకో, చేగుంట సైడు కాబట్టి అక్కడైతే ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళు నాకు కంపెనీ తెలియదు కాబట్టి మొన్న రాధా కంపెనీ అని పోయినా చేగుంట కాడ, నాకు తెలియదు. ఇక వేరే డ్రైవర్ వచ్చుకున్నా ఈ బండిదే, ఈ అంత మా షేడ్ బండిదే. ఇక ఆయన నాకు చూపించిండు, అరే ఈ తమ్మి ఆడ ఓరా అని చూపించి పోయిండు. అట్లా తెలియకపోతే చూపించి పోతారు కంపల్సరీ. ఇక లొకేషన్ అయితే పెట్టడానికి షేడ్కి జర గూగుల్ మ్యాప్లో అంత నాలెడ్జ్ లేదని నా ఉద్దేశం, మరి ఉందో లేదో తెలియదు. ముంగడ మనకు ఒక tunnel వస్తుంది, ఆ tunnel చూపిద్దామని వీడియో తీస్తున్నా నేను. ఓ సముద్రం ఉన్నట్టుందిరా అయ్యా. tunnel దగ్గర దగ్గరకు వచ్చేసినాము. ఏదో సముద్రం ఉన్నట్టుంది, ఏది ఉన్నదో మరి మనకు గిట్ట తెలియదు. అబ్బబ్బా. నాకు నీళ్ళని చూస్తేనే భయం అవుతుంది నాకు.
అమ్మా, వ్యూ మాత్రం సూపర్ ఉంది. ఇక ఫైనల్గా అయితే మనకి tunnel గిట్ట వచ్చేసింది. చూడండి, బళ్ళారి అరవై ఆరు అంట, హౌస్పేట ఐదు. మనం ఇంతవరకు ఇలాంటి టన్నెలలో ఎప్పుడు జర్నీ చేయలే. నిన్న వచ్చేటప్పుడు ఇదే tunnel వచ్చిండే. ఇది ఒకటి ఒక రెండు వందల మీటర్ దాకా ఉంటుంది అనుకుంటా ఇది. టన్నెళ్ళకి అయితే వచ్చేసినాం. మొత్తానికి అయితే tunnel బయటకి అయితే వచ్చేసినాం మనం. ఇక మన కనిగిరి గిట్ట వచ్చేసింది. ఇంకో ఇరవై కిలోమీటర్లు పోతే కథం అయిపోతాయి మనం. చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి. అది నాకు ఒక డౌట్, అది కరెంటు అది తిరిగేటప్పుడు అయితే కరెంట్ జనరేట్ అవుతుంది, అదే కరెంట్తో నడుస్తుందా లేకుంటే జస్ట్ అది గాలితో గాలితో అయితే నడవదు అది. ఎందుకంటే తక్కువ బరువు ఉండదు ఆ ఫ్యాను, కరెంట్ తోటే నడుస్తుంది అనుకుంటా. దాంట్లో ఉండే కరెంట్ తోటే అది నడిచి అది కరెంట్ జనరేట్ చేస్తుంది ఏమో ఇక మనకైతే తెలియ. టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది, ఇంకా చలి పెడుతూనే ఉంది. ఏంది ఈడ ఎంతమంది ఉర్రు? బైకర్ రైడర్ మొత్తం. పోయినాక బండి గాలి చెక్కింగ్, గ్రీజ్ గిట్ట కొట్టించుకొని వంట చేసుకోవాలి. నిన్న గోకరకాయ చేసి ఉండే, ఇవాళ ఏమో చిక్కుడుకాయ చేయాలి. చిక్కుడుకాయ ఆకలి అవుతుంది. మనం ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న డ్యూటీ వచ్చేసి ఫోర్టీన్, నిన్న మొన్న ఏమో సిక్స్టీన్ కొట్టే ఒకటే ట్రిప్ పోయి వచ్చిన దానికి. ఇక ఎలక్షన్ ఉండగా ఎలక్షన్కి నేను ఇంటికి పోయినందుకు ఇక వేరే డ్రైవర్ ఎక్కింది దానికి. మనకేమో ఫోటో ఇచ్చారు. ఇక ఇదైతే బాడీ క్యాబిన్ బాగాలేదు, బండి మాత్రం బాగుంది కానీ అంటే ఉరకడంలో బాగుంది, బాడీ క్యాబిన్ కొద్దిగా బాగాలేదు. దీన్ని రీఫిట్టింగ్ చేపిస్తే బాగుండే కానీ చేపిస్తారో లేదు మనకు తెలియదు. బండికి ఫుల్ కటింగ్ గిట్ట లేదు, అంటే మనం లెఫ్ట్ రైట్ కటింగ్ చేస్తాంగా, ఆ కటింగ్ లేదు దీనికి, కొద్దిగా అంతానే ఉంది, అది చిర్రాకు దొబ్బుతుంది దీనికి. ఇక వేరే బండి మార్చుదా మార్చామని అడగాలి, మరి మారుస్తాడో లేదో తెలియదు ఇక నాకిట. ఇక్కడ మన యూట్యూబర్ వస్తుండు, ఒక యూట్యూబర్. ట్రాఫిక్ అవుతుంది ఇక్కడ.
మనం కూడా తీసుకోవాలి ఆ కెమెరా. బైక్ ముంగడ పెట్టుకోండు చిన్నది బుడ్డది. కర్ణాటక యూట్యూబర్. మనం కంపెనీలకు అయితే వచ్చేసినాము. కంట గిట్ట పెట్టుకున్నా. ఇక లోపలికి వచ్చిన బండ్లు ఉన్నాయి ముంగడ, బండ్లు లోడ్ అవుతున్నాయి. అవి అవుతున్నాయి. ఇదో బండి, అదో బండి ఉంది, లోడ్ అవుతుంది. అది జేసీబీతో వస్తుర్రు. మిషన్ ఖరాబ్ అయినట్టుంది, అది మంచిగా చేస్తున్నట్టు రిపేరింగ్, అందుకని దీంతోనే చేస్తుర్రు జేసీబీ తోటి. మనకి గిట్ట జేసీబీ తోటే అవుతాయి. ఇక వచ్చి జేసీబీ తోటి పోస్తుర్రు. వస్తుంది నాకైతే నైటు అసలు చలిలో నిద్ర వస్తుంది, నిద్రనే రావట్లేదు. ఇక రెండు దుప్పట్లు కప్పుకున్నా గిట్ట చలి మాత్రం టూ మచ్ పడుతుంది. ఇక లిఫ్ట్ టైర్ పగిలిపోయింది, దాన్ని మార్చాలి. ఇక స్టెప్నీ టైర్ తీసి లిఫ్ట్కి వేయాలి. కళ్ళు మూసుకోపోతున్నాయి. లోడింగ్ పిలుస్తాడేమో అన్నట్టు పండుకుంటలేను. ఇక అన్నం అయితే వండేసిన, చిక్కుడుకాయ కూర చేసిన. ఆడ కంపెనీ కానీ ట్రాన్స్పోర్ట్ దగ్గర ఆపుకొని ఇక మంచిగా గ్రీజ్ గిట్ట కొట్టించుకున్నా. గ్రీజ్ గిట్ట కొట్టించుకొని అన్నం వండి తిన్నా. కూర అయితే ఏం మంచిగా కాలేదు ఇవాళ. నిన్న అయినా గోకరకాయ మంచిగా చేసిన, తినబుద్ది కాక పడేసిన నిన్న. లిఫ్ట్ టైర్ ఇప్పుతున్నా. నిన్న పోయిన ట్రిప్లో పాలిపోయినా నిన్ననే. మరి ఎందుకు అనిపోయిందో తెలియదు, దీనివల్ల పగిలిపోయిందా మరి దేని గురించో తెలియదు. మొత్తం ఎగిరిపోయింది, ఆడ నుంచి ఈడి దాకా మొత్తం పూసిపోయింది ఇది. దీన్ని తీసేయాలి ఇప్పుడు, లేకుంటే మళ్ళీ వాలిపోతుంది టైరు. మిషన్ తోటి తీస్తున్నా. అమ్మ స్టెప్నీ టైర్ వేసుకోవాలి, వెనకాల స్టెప్నీ ఉంది. ఈ మిషన్ ఉన్నది జర సులభంగా ఉంది, లేకుంటే సుక్కలు అవపడతాయి. ఫైనల్గా లోడ్ అయితే అయిపోయింది. ఇక బయలుదేరిన చర్చల్లో పొద్దుగాల కల్లా వెళ్ళిపోవాలి. చూద్దాం మరి వెళ్దామా లేదా. పొద్దుగాల పోతే బండి పెట్టి కథ పిండి పోయి వస్తా సపరాక. బండి పాలు ఉంది కొద్ది కొద్దిగా, షేడ్ చెప్తా మరి ఏమంటాడు ఆయన. అద్దం కొద్దిగా దుమ్ము దుమ్ము అవుతుంది, దూడ్చుకోవాలి ఇక.
క్యాబిన్ చూడండి, గడగడ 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 అట. ఇది అంతా మొత్తం పోయింది ఇది. ఇది నేనున్న ఊరు వచ్చేసి కనిగిరి. కనిగిరియా కనిగిరి కనిగిరి. చేతులు చూడండి ఎట్లయినాయో, టైర్లు మార్చి నల్లగా అయినాయి. కడుగుదామంటే ఆడ నీళ్ళు లేకుండా. అంటే బంకులకైతే వచ్చేసిన, డీజిల్ కొట్టించుకుంటున్నా. తొంభై రెండు పదమూడు పైసలు ఉంది. ఎంత పడుతుందో, మూడు వందల దాకా పడుతుంది అనుకుంటా. పానం అయితే సుస్తుగా ఉంది, సుస్తుగా ఉంది. ఒకటే నెత్తిన వస్తుంది, జ్వరం వస్తున్నట్టుంది. ఇక రేపు ఈ పొద్దుగాల జడ్చర్లలో బండి ఆపి సపదా ఇంటికి పోయి హాస్పిటల్ చూపించుకోవాలి. ఇక బండి నడిపే ఓపిక అయితే లేదు. జర్నీ ఏమో ఇప్పుడు రాత్రిపూటనే జర మంచిగా అవుతుంది. హెచ్పి బంకులో కొట్టించే డీజిల్ మాన్వి దగ్గర ఉంటుంది. మాన్వి ఒక ఆరు కిలోమీటర్లు ఉందనంగా ఉంటుంది. ఏది మన తిరువూరు సింధనూరు నుంచి వస్తుంటే, సింధనూరు నుంచి వస్తుంటే ఆరు కిలోమీటర్లు ఉందగా రైట్ సైడ్కి ఉంటుంది బంకు. ఈ బంకులో కొట్టిస్తాం మనం, ఖాతా ఉంటుంది దీంట్లో. ఇవాళ ఎట్లా చేసినా ఆరింటి వరకు అయితే బండి అయితే పెట్టేయాలి. బండి లాక్ చేసి అవతల టైర్ వాలిందిగా, ఆ టైర్ స్టెప్ని తీసేసి ఆడ పంక్చర్ కొట్టు కాడ పెట్టేసి ఆ సప్లోకి వెళ్ళిపోతా. సాయంత్రం వచ్చినాక ఫిట్ చేస్తుండే. ఇక ఒక్కటే నెత్తిన వస్తుంది.